మొన్న ఒక మాట చెప్పుకున్నాం కదండి మనం, చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్తో పొత్తు పెట్టుకుంటే సమయానుస్ఫూర్తిగా రాష్ట్ర ప్రయోజనం కోసం ఏం కావాలో వాటిని జాగ్రత్తగా అందిపుచ్చుకుంటాడు, అందులో కంగారు పడ్డు, సహనం ఓర్పుతో టైమ్లీగా నిర్ణయం తీసుకుంటాడని మనం అనుకున్నాం కదా. అందులో భాగమే మన రాజావారు అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్ పదవి ఇప్పించాడు. ఓకే, అక్కడితో తెలుగుదేశం పార్టీ అంటే ఏంటో, తెలుగుదేశం పార్టీ కోసం భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది ఒక్కసారిగా వాళ్ళ దృష్టిని చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి ఆకర్షించారు. అనేక సార్లు ఆకర్షించాడు ఇతను, మరొక్కసారి ఆకర్షించి జాతీయ మీడియాలో కూడా ఒక టాప్ రేంజ్లో ఇతని కోసం వార్తలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇదంతా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మళ్ళీ అటువంటి ఓ బంపర్ ఆఫర్ మన ఆంధ్ర రాష్ట్రానికి రాబోతుందండి. నిజం రాబోతుంది అని ఖచ్చితంగా చెప్పలేం, కానీ రావచ్చేమో. ఇంచేతంటే దీనిపైన అప్పుడే ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది సెంటర్లో. అదేంటంటే మన ఏ భారతదేశానికి లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవి వేకెన్సీ ఉంది, ఇది అందరికీ తెలిసిందే. అయితే ఈ పదవి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి అన్నప్పుడు ప్రధానంగా రెండు పేర్లు వస్తూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ వాళ్ళే పురంధేశ్వరికి ఇవ్వాలా అనే ఆలోచన ఉంది. మరి ఆమె మొన్నే ఆమె మరి అధ్యక్ష పదవి నుంచి తప్పించి మరి వేరే వాళ్ళకి పదవి ఇవ్వటం వల్ల ఆమె కాస్త కోపంగా ఉంది పార్టీ మీద. మరి ఆమెతో ఈ పదవిని ఫిల్ చేయించుకుందాం, ఆ విధంగా పార్టీలో ప్రభుత్వంలో సముచిత స్థానం ఆమెకి ఇద్దాం అని ఒక ఆలోచన ఉన్నా కానీ ఉంది ఆలోచన. అయితే తెలుగుదేశం పార్టీకి డిప్యూటీ స్పీకర్ ఇవ్వాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రపోజల్ పెట్టారు. ఎందుకు పెట్టారంటే పురంధేశ్వరి మేడంకి కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఈ పదవి అంటే మేడం మీద వ్యతిరేకత ఏమీ కాదు, కానీ ఈ పదవి పూర్తిగా భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలని వాళ్ళు అనుకోవట్లేదు. కానీ బీజేపీకి ఇవ్వాలి అనుకుంటే వేరే రాష్ట్రానికి వాళ్ళకి ఇద్దాం, ఏపీలో వద్దు, అవసరం లేదు అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఆ వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతే మరి మనం లాస్ అవుతాం, ఈ పదవి కూడా మనమే ఉపయోగించుకుంటే బెటర్ కదా. ఒకవేళ పురంధేశ్వరి గారికి ఇస్తే మేము అడ్డు కాదు, లేదు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయేలా ఉంటే తెలుగుదేశం పార్టీకి ఇవ్వండి అని చెప్పేసి ఇతను ఒక ప్రపోజల్ అయితే పెట్టాడు. దీని మీద డిస్కషన్ నడుస్తుంది. అది తెలుగుదేశం పార్టీకి ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి అనే ఆలోచన వస్తే చంద్రబాబు నాయుడు గారు మనసులో ఉన్నటువంటి యువ నాయకుడు ఎవరంటే దివంగత స్పీకర్ జిఎంసి బాలయోగి గారి కుమారుడు, ప్రస్తుత అమలాపురం పార్లమెంటు సభ్యులు అయినటువంటి హరీష్ మాథూర్. అతని పేరు అతని మనసులో ఉంది, అతను ప్రపోజల్ పెట్టాడు.
పెట్టి ఆ విధంగా అతను స్కెచ్ చేస్తున్నాడు. పైన ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నాడు కాబట్టి ఆ ఊరికే వెళ్ళాడు ఇతను. పది పనులు పెట్టుకు వెళ్తాడు, పదిట్లో ఎనిమిదాట్లో అయినా సక్సెస్ అయి వస్తాడు. సో ఈ హరీష్ పేరు అక్కడ ప్రపోజ్ చేసి వచ్చాడు. సింపుల్గా ఒకటే చెప్పాడు, పురంధేశ్వరి మేడంకి ఇస్తే మా పార్టీ నుంచి ఫుల్ సపోర్ట్, లేదు మీరు బీజేపీకి ఇవ్వాలి, అది ఏపీకి కాదు వేరే రాష్ట్రానికి ఇవ్వాలి అనుకుంటే టీడీపీకి ఇవ్వండి. బాలయ్య గారు మా పార్టీకి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి, నాకు బాగా ఆత్మీయుడు, లోక్సభ స్పీకర్ చేశాడు, ఒక దళిత నాయకుడిని స్పీకర్ చేసి ఆ రోజులో రికార్డు సృష్టించాం. ఇప్పుడు అతని కుమారుడికి డిప్యూటీ స్పీకర్ ఇస్తే ప్రభుత్వ పరంగా కానీ పార్టీ పరంగా కానీ ప్రజల్లో మరింత క్రేజ్ పెరుగుతుందని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. నేను అనుకోవటం, నా పర్సనల్ ఒపీనియన్, మేబీ డెఫినెట్గా అమలాపురం ఎంపీ గారు డిప్యూటీ స్పీకర్ అవుతారు. నిజంగా అతను డిప్యూటీ స్పీకర్ అయితే అతనికి హరీష్ గారికే లాభమా అంటే కాదు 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 కాదు. నిజంగా కోటిపల్లి కాకినాడ నర్సాపురం రైల్వే లైను మరి బాలయ్య గారు మరి అప్పట్లో స్టార్ట్ చేసి మరి అతను లేకపోవటం వల్ల అది కంప్లీట్ కాలేదు. మరి అటువంటి ఇంకా అటువంటి చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎన్నో గోదావరి నది ప్రాంతాల మీద అటువంటి కట్టవలసినటువంటి వంతెనలు ఉన్నాయి. అవన్నీ బాలయ్య గారి ప్రతిపాదనలే. అవి కానీ కంప్లీట్ చేస్తే ఈ కృష్ణా ఈస్టు వెస్ట్లో ఉన్నటువంటి గోదావరి తీర ప్రాంతం నిజంగా చాలా అభివృద్ధి చెందుతుంది. ఒక డిప్యూటీ స్పీకర్గా సెంట్రల్ నుంచి అతను ఆ నిధులు తెచ్చుకుంటాడు, చేసుకుంటాడు. ఎంచేతంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కూడా అదే, ఎవరైతే పెద్దలు మనకు పనిచేశారో వాళ్ళ పిల్లలు కూడా మన దగ్గర పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ తండ్రుల్ని మనం ఎలా చూసాం వాళ్ళని అలా చూడాలని చెప్పేసి ఆలోచన అయింది. అందుకే రామ్మోహన్ నాయుడు గారికి సెంట్రల్ మినిస్టర్గా పంపించారు. మరి దాని ఆ ఎర్రన్నాయుడు గారి అబ్బాయి, మరి ఇప్పుడు ఇతను కూడా ఇలా డిప్యూటీ స్పీకర్గా పంపిస్తే మరి ఇతను సంతృప్తికరంగా ఉండడమే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా సంతృప్తికరంగా ఉంటారు. Thank you.